ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు అనైతిక పాలన సాగిస్తున్నారని కాంగ్రెస్ సీనియర్ నేత C Ramachandraiah విమర్శించారు. సొంత అవసరాల కోసం ప్రజాధనాన్ని చంద్రబాబు మంచినీళ్లులా ఖర్చు పెడుతున్నారని మండిపడ్డారు. ప్రతిపక్ష నేత YS Jagan పై టీడీపీ నేతలు చేస్తున్న విమర్శలను ఆయన తప్పుపట్టారు. తన పార్టీ ఎమ్మెల్యేలను టీడీపీలోకి తీసుకుని మంత్రి పదవులు ఇచ్చిన నేపథ్యంలో జగన్ ఢిల్లీ వెళ్లి జాతీయ నాయకులకు ఫిర్యాదు చేయడంలో తప్పు లేదన్నారు. ఈ విషయంలోనూ జగన్పై విమర్శలు చేయడం దారుణమన్నారు. చంద్రబాబు వెన్నుపోటుతో నాయకుడిగా ఎదిగారని, జగన్ తన సొంత ప్రజాభిమానంతో నాయకుడిగా ఎదిగారన్నారు. జగన్కు ప్రజాభిమానం ఉందని దాన్ని ఎవరూ కాదనలేరన్నారు. ప్రజాభిమానం ఉండబట్టే జగన్ తన పార్టీ తరఫున అరవై ఏడు మంది ఎమ్మెల్యేలను గెలిపించుకోగలిగారన్నారు. జగన్పై కేసులన్నీ ఆరోపణలతో కూడుకున్నవేనన్నారు. చంద్రబాబు మాత్రం తనపై ఉన్న కేసులన్నిటికీ స్టేలు తెచ్చుకున్నారని గుర్తు చేశారు. కేసులపై విచారణ జరగకుండా స్టేలు తెచ్చుకున్న చంద్రబాబుకు ఇతర నాయకులపై విమర్శలు చేసే అర్హత ఎక్కడ ఉంటుందని ప్రశ్నించారు. చంద్రబాబు చుట్టూ ఆర్థిక నేరగాళ్లే ఉన్నారని రామచంద్రయ్య ఆరోపించారు. బ్యాంకులకు డబ్బులు ఎగ్గొట్టిన వ్యక్తులు చంద్రబాబు మంత్రి పదవులు ఇచ్చారన్నారు. ఈ మూడేళ్లలో చంద్రబాబు ఒక్క మంచి పనైనా చేశారా అని ప్రశ్నించారు. తిరుపతిలో C Ramachandraiah ఈ వ్యాఖ్యలు చేశారు. ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.